నమస్కారం. మనకి తెలుసు, సంగీతం ఓ భక్తి మార్గం. కాని భగవంతుడు ఎవరి సంగీతాన్ని ఎక్కువగా ఇష్టపడతాడు? ఒకసారి అదే ప్రశ్నకి జవాబు దొరికింది ఓ అద్భుతమైన ఘటనలో. ఒకసారి వైకుంఠంలో నారదమహర్షి తన వీణతో నారాయణ నారాయణ అంటూ హృదయాన్ని తాకే స్వరాలతో పాడుతున్నారు. ఆ సంగీతం వింటూ దేవతలు కూడా నిశ్శబ్దంగా నిలిచిపోయారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక చిరునవ్వుతో అన్నారు, నారద, నీ సంగీతం అద్భుతంగా ఉంది. కాని నా మరో భక్తుడు హనుమంతుడు, అతని పాటలో మరింత భక్తి ఉంది. నారదుడు ఆశ్చర్యంతో అడిగాడు, హనుమంతుడు నాకన్నా గొప్పగా పాడతాడా? విష్ణువు చిరునవ్వుతో సమాధానం ఇచ్చారు, నీవే వెళ్ళి తెలుసుకో. నారదుడు వెంటనే హనుమంతుడిని కలవడానికి వెళ్ళాడు. హనుమంతుడు ధ్యానంలో ఉండి ప్రతి శ్వాసలో రామ రామ అని పాడుతున్నాడు. నారదుడు సంగీత పోటీకి ఆహ్వానం ఇచ్చాడు. హనుమంతుడు వినమ్రంగా అంగీకరించాడు. మొదట నారదుడు పాడాడు. అతని పాట రాగాలు తాళాలతో నిండి ఉంది. ఆకాశం కూడా స్పందించినట్లు అనిపించింది. తర్వాత హనుమంతుడు పాడాడు. కళ్ళు మూసుకుని చేతులు జోడించి ప్రతి శబ్దంలో శ్రీరాముని నామం, రామ రామ. గంభీరమైన కాని పరమ స్నేహభరితమైన స్వరం. విష్ణుడు ముందుగా నారదునికి ఓ దివ్య హారం ఇచ్చాడు. ఈ హారం ఎవరి పాటకు నిజమైన భక్తి ఉంటే అది వికసిస్తుంది అన్నాడు. నారదుడి పాట తర్వాత హారం తాజాగా ఉండింది. కాని హనుమంతుడు పాడిన వెంటనే హారం స్వర్ణ పద్మాల హారంగా మారిపోయింది. దానికి పరిమళం వచ్చి అంతరిక్షాన్ని నింపేసింది. నారదుడు తలవంచి అన్నాడు, హనుమంత, నీవు నాకు నిజమైన సంగీతం ఎలా ఉండాలో నేర్పావు. అది శబ్దంలో కాదు, అది ప్రేమలో, భక్తిలో ఉంది. హనుమంతుడు నవ్వుతూ ఇలా అన్నాడు, నారద, నా గొంతు స్వరం కాదు, నా మనసే నా సంగీతం. నాకు తెలిసింది ఒక్కటే, రామనామం. ఇంతేకాక ఈ సంఘటన మనకి చెప్తుంది, భగవంతునికి కావలసింది కళ కాదు, కలిసే మనసు. ఇది ఓ గానం కాదు, ఇది ఓ గాథ. ఓ నామం కాదు, అది ఓ నిష్ఠ. ఇలాంటి మరిన్ని కథనాలు కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇట్లు మీ Telugu Vibrations. లోకాః సమస్తాః సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.